ఈరోజు Chinthakayala ayyana pathrudu కుమారుడు విజయ్, చింతకాయల విజయ్ ఈరోజు ఏ పర్మిషన్ కూడా లేకుండా ఇక్కడ మీటింగ్ పెట్టి పార్టీ నాయకులందరినీ పిలిపించి డబ్బు పంపిణీ చేస్తున్నారు. నాయకుడిగా ఉన్నాడు కాబట్టి పర్మిషన్ తీసుకొని అక్కడ మీటింగ్ పెట్టవలసి ఉంటుంది. నువ్వెంతో చదువుకున్నావు, సంస్కారం ఉన్నవాడు అని అనుకున్నాము. మరలా నువ్వు చదివింది అమెరికాలోనే చెప్తున్నావు. నువ్వు చేసేది ఇదేనేంటి? కొద్దిగా సంస్కారంతో ఉండి నువ్వు మీటింగులు పెట్టు, అంతేగాని ఈలోగా మాకు తెలిసి స్కాన్ చేయగానే మీరు గుండారులు ఎత్తుకొని పారిపోయారట, కార్యం చేయగానే మీరు గుండారులు ఎత్తుకొని పారిపోయారట. కారుకు దమ్ము ధైర్యం ఉంటే నీకు అది కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళలో నీకు బలం ఉంటే, ఏదైనా నీకు ధైర్యం ఉంటే వచ్చి మీటింగ్ పెట్టుకో. నువ్వు ఆ ఎమ్మెల్యే గారికి భయపడి నువ్వు దొంగసాటిన డబ్బు పంపిణీ అది నువ్వు చేయడానికి నువ్వు భయపడుతున్నావు. అధికారులు వస్తే గట్లంటే తుప్పులంటే పారిపోతున్నావు. నువ్వు అమెరికాలో చదువుకున్నావు, నీ చదువు సాకరే వెయ్యా, ఏం చదువుకున్నావు, నీకు కొద్దిగా సంస్కారం ఉండాలి కదా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నాతవరం మండలంలో చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి కుమారుడు, పెద్ద కుమారుడు చింతకాయల విజయ్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి నాతవరం గ్రామంలో శివారునున్న కోటమ్మ తల్లి వనంలో కార్యకర్తలతో మీటింగ్ పెట్టడం జరిగింది. మొబైల్ స్క్వాడ్ వచ్చిన తర్వాత మీరు పారిపోవడమా? సిగ్గుచేటు. అయ్యన్న పాత్రుడు గారికి సిగ్గుచేటు అది. ఆ పెద్ద కుమారుడు ఉండి అయ్యన్న పాత్రుడికి కించపరిచేయడం అవుతుంది. చదువుకున్నావు, అమెరికా చదువుకున్నావు అని చెప్పి అన్నారు, పెద్ద ఇండస్ట్రీ అని చెప్పి అన్నావు. కానీ ఒక పర్మిషన్ తీసుకున్న ఇండికేషన్ జ్ఞానం కూడా మీకు లేదు. మీ ధైర్యంగా జనంలోకి వెళ్దాం నడండి. అంతేగా చెట్లలోనే పొందలో డబ్బులు పంపిణీ చేసి మళ్ళీ స్కాడర్తో తుప్పలు పారిపోవడమా? అది ఎంత పరువు పడండి. అక్కడ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరినీ వదిలేసి మీరు చెట్లకి పారిపోతున్నారు, పొట్లను పారిపోతున్నారు. అలాగే ఏంటి అసలు మాకేం బుర్ర పని చేయలేదు, మాకు చూడడానికే మాకు చండాలంగా ఉంటుంది. ఒక పెద్ద కార్యకర్త నాయకుడే ఉండి తుప్పలు పారిపోతుంటే మాకు నవ్వుతుంది. ఆ పారిపోవడే బాబు, మాకు సిగ్గే చింతానంగా ఉంది. అయ్యనపతి పరువు మొత్తం తీసేనావు. ఎవడో ఎదటో పారిపోతానని చెప్పేసి మీరు పక్క పలికి ఈరోజు మీరు పారిపోతారని మాకు సిగ్గేస్తుంది. ఏడు పెద్ద అంటే ఇండస్ట్రీ అని చెప్పేసి అని అంటారు, మరి మొబైల్ స్కాడ్ వస్తే పారిపోవడమా? ఇంకా నాయకత్వం వదిలేసి పారిపోతే రేపు నాయకులు ఎవడు కాపాడితే మీరు పారిపోతారు ముందు. అది చూడండి ముందు మాకు. ఆ పారిపోయేటప్పుడు ఆ ముళ్ళు గొట్లు తుప్పలు ఆ డొంగలని మీకు తిరగడం అలవాట్లేదు కదా. అలా పారిపోతాడు ఏ కోచారు ఏ కోళ్ళ మాకు వెళ్ళిపోతే మళ్ళీ అయ్యనపతిని మీ ఏం తిరగాల. అంతేగాని పారిపోతే అప్పుడు మన నాయకత్వం మళ్ళీ ఇబ్బంది పడతారు. అది చూసి కొద్దిగా బాగా పర్మిషన్ తీసుకొని మీటింగ్ అది పెట్టుకోండి.
కోటమ్మ తల్లి గుడి దగ్గర వనంలో మన Chinthakayala ayyana pathrudu గారి కుమారుడు విజయ్ కార్యకర్తలతో మీటింగ్ పెట్టడం జరిగింది. మేము ఎండిఓ గారికి, తర్వాత పోలీస్ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళిన మరుక్షణం విజయ్ అక్కడి నుంచి పారిపోయాడని తెలిసింది. తుప్పలంట డొంకలంట పారిపోతున్నాడంట. అంతేకాకుండా కార్యకర్తలను కూడా వదిలేసి పారిపోతే ఒక నాయకుడు అయ్యి ఉండి అసలు ఏంటది నాయకత్వం అర్థం లేకుండా ఉంది మాకు. పాత్రుడు గారి కుమారుడు పారిపోయాడంటే చాలా ఎటకారంగా ఉంది అది.
అది నిజంగా మాకు నవ్వు వచ్చే విధంగా కూడా ఉంది.
రైట్ అండి, చెప్పండి.
అసలు కార్యకర్తల్ని నాయకుల్ని వదిలేసి పరిగెడితే నువ్వు ఏ నాయకుడు అవుతావు? మాకు నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది ఈ విషయంలోనే.